Hello everyone, welcome back to my YouTube channel. ఈరోజు ఇంపార్టెన్స్ ఏంటంటే December twenty second national mathematics day. So అందరికీ ముందుగా జాతీయ గణిత దినోత్సవం శుభాకాంక్షలు. డిసెంబర్ ట్వంటీ సెకండ్న మ్యాథ్స్ డే సెలబ్రేట్ చేస్తారని అందరికీ తెలుసు. బట్ ఎందుకు సెలబ్రేట్ చేస్తారనే విషయం కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. సో ఈ వీడియోలో ఆ విషయాలు ఏంటో చూద్దాం. ఇరవయో శతాబ్దంలో ప్రపంచ ప్రసిద్ధి చెందిన గణిత మేధావుల్లో ఒకరిగా గుర్తింపు పొందిన శ్రీనివాస రామానుజన్ పుట్టినరోజైన డిసెంబర్ ట్వంటీ సెకండ్న జాతీయ గణిత దినోత్సవంగా జరుపుకుంటాము. గణిత శాస్త్రంలో రామానుజన్ సేవలకు గుర్తింపుగా భారత కేంద్ర ప్రభుత్వం ఆయన జయంతిని అంటే బర్త్డేని జాతీయ గణిత దినోత్సవంగా ప్రకటించింది. రెండు వేల పన్నెండవ సంవత్సరం నుంచి ఎవ్రీ ఇయర్ ఈ రోజున ప్రత్యేకంగా జరుపుకుంటూ శ్రీనివాస రామానుజన్ని జ్ఞప్తికి తెచ్చుకుంటున్నాం. శ్రీనివాస రామానుజన్ లాంటి వారు గణిత శాస్త్రంలో చేసిన పరిశోధనలు అపారం, ఇంకా అమోఘమనే చెప్పొచ్చు. అత్యంత చిన్న వయసులోనే గణిత శాస్త్రంలో తనకున్న పట్టును చాటుకున్న రామానుజన్ మ్యాథ్స్ జీనియస్గా చరిత్రలో నిలిచిపోయారు. అంతేకాదు, ఆయన జీవిత చరిత్ర ఆధారంగా the man who knew infinity అనే పేరుతో హాలీవుడ్లో సినిమా కూడా తీశారు అంటే అర్థం చేసుకోవచ్చు ఆయన గ్రేట్ మ్యాథమెటిషియన్ అని. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే Ramanujan number seventeen twenty నైన్ని రామానుజన్ సంఖ్య అని ఎందుకు అంటారు అనేది కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ఆసక్తికరమైన విషయం. సివిల్స్ అండ్ గ్రూప్స్ వంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా ఈ నెంబర్ గురించి క్వశ్చన్స్ వచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. సో దీని ఇంపార్టెన్స్ ఏంటంటే రామానుజన్ చనిపోవడానికి ముందు కొన్ని రోజుల ముందు Professor Hardy రామానుజన్ని చూసేందుకు ఇండియాకి వచ్చారంట. అప్పుడు హార్డీ వచ్చిన taxi number seventeen twenty nine. ఆ నెంబర్ గురించి మాట్లాడుతూ ఆ నెంబర్ చాలా చూడడానికి చాలా డల్గా ఉంది అంటారు హార్డీ. అప్పుడు ఆ సంఖ్య గురించి ఆసక్తికరమైన విషయాన్ని చెబుతారు రామానుజన్. అదేంటంటే రెండు సంఖ్యల గణాల మొత్తాన్ని రెండు వేరువేరు విధాలుగా చెప్పగలిగే సంఖ్యల్లో ఇది అన్నిటికంటే చాలా చిన్నది అని వివరించడంతో హార్డీ చాలా ఆశ్చర్యానికి గురయ్యారంట. ఇలాంటి సంఖ్యలు యాభై లక్షలలో నూట ఒకటి మాత్రమే ఉన్నాయి. సెవెంటీన్ ట్వంటీ నైన్ తర్వాత ఈ విధంగా రాయగలిగిన మరొక సంఖ్య ఫోర్ వన్ జీరో ఫోర్. తీవ్రమైన అనారోగ్యంతో మంచాన ఉండి కూడా పదిహేడు వందల ఇరవై తొమ్మిది సంఖ్య యొక్క ప్రత్యేకతను చెప్పిన కారణంగా ఈ సంఖ్యను రామానుజన్ సంఖ్య అని పిలుస్తారు. ఇంకా కార్ రాసిన సినాప్సిస్ అనే గ్రంథం రామానుజన్ గారి తెలివితేటలను ప్రపంచానికి పరిచయం చేసిందనే చెప్పొచ్చు. ముఖ్యంగా శ్రీనివాస రామానుజన్ చేసిన ఆవిష్కరణలు, సంఖ్యా సిద్ధాంతం, విభజన సూత్రాలు, గణిత టీటా ఫంక్షన్లు, ఇంకా అనంతమైన శ్రేణులు వంటివి గణిత శాస్త్రంలో కీలక పాత్ర పోషించాయంటే ఏమాత్రం అతిశయోక్తి కాదు. అంతటి మహనీయుడికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.